Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామ్ అండ్ ప్రేమ్, రమాదేవి అండ్ జగదీష్ నలుగురు రాజావారు రాణివారి సంస్థానానికి రీచ్ అవుతారు కదా. చామ్ ప్రేమ్ మాత్రం వాళ్ళకి కనిపించకుండా ఒక రూమ్లోకి వెళ్ళి దాక్కుంటారు. రమాదేవి అండ్ జగదీష్ ఇల్లంతా చూస్తూ వాళ్ళు మునుపటిలా పని మనిషిగా ఉన్నప్పుడు వాళ్ళు ఏమేం వెధవ పనులు చేశారో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు రమాదేవి అండ్ జగదీష్. ఉపేంద్ర, మేడం మీరు ఈ రూమ్లో రెస్ట్ తీసుకోవచ్చు అని పక్క రూమ్ ఏదైతే చామ్ ప్రేమ్ దాక్కున్నారో దాని పక్క రూమ్ని చూపిస్తాడనమాట ఉపేంద్ర. సరే ఉపేంద్ర, మేము ఇక్కడ బాగానే ఉంటాం, నువ్వు వెళ్ళు, వెళ్ళి నీకు కావాల్సిన పని చూసుకో, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రా, సరేనా అని చెప్తుంది రమాదేవి. ఓకే మేడం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఉపేంద్ర. అన్నయ్య, ఇదంతా చూస్తుంటే నీకేమనిపిస్తుంది అని అడుగుతుంది రమాదేవి. ఏమోనమ్మా, ఇల్లేమీ మారలేదు, మనం పని వాళ్ళ స్థాయి నుండి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాం, కానీ ఇల్లు మాత్రం అలాగే ఉంది. పాపం ముసలి వాళ్ళిద్దరూ అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు, వాళ్ళే మాయమైపోయారు. అయినా ఇప్పుడు ఇది కూడా మన అకౌంట్లోకే వచ్చేస్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా జగదీష్ రమాదేవి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ప్రేమ్ అండ్ చామ్ రాజావారు రానివారు ఉన్న మెయిన్ బెడ్రూమ్కి వస్తారు. ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట చుట్టూ చామంతి చూస్తూ. తను పాపం ట్యాబ్లెట్స్ ఇచ్చేది కదా ఆవిడికి రానివారికి, ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చేయడం, ఇంకా వాళ్ళిద్దరూ తన్ని ప్రేమగా చూడడం, అదంతా పాపం గుర్తు చేసుకుంటూ ఉంటుంది చామ్. ప్రేమ్ చామ్ దగ్గరికి వచ్చి, చామ్ ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. బాబు నీకు తెలియదు బాబు, నాకు ఈ గదన్నా అమ్మగారన్నా అయ్యగారన్నా రాజావారన్నా రానివారన్నా నాకు ఎంత అభిమానమో. నేను వచ్చి ట్యాబ్లెట్ ఇస్తే కానీ వాళ్ళు నా చేత్తో తప్ప అసలు వేసుకునే వాళ్ళే కాదు. వాళ్ళని వాళ్ళని కడసారి చూసి నా గుండె పగిలిపోయింది బాబు అని పాపం ఏడుస్తూ ఉంటుంది చామ్. చామ్, వాళ్ళకి అలాగే మీ నాన్నగారికి అందరికీ న్యాయం జరగాలి అంటే ఇప్పుడు మనం ఖచ్చితంగా సాక్ష్యాలు వెతకాలి చామ్. ముందు నీకేమైనా తెలుసేమో, నీకేమైనా వాళ్ళు చెప్పిన జ్ఞాపకాలున్నాయేమో గుర్తు చేసుకో చామ్ అని అంటాడు ప్రేమ్. ఇంకప్పుడే చామ్కి ఒక డైరీ దొరుకుతుంది. ఇంకా డైరీని చూస్తూ ఉంటుంది చామ్. వెంటనే ఒకటి గుర్తు చేసుకుంటుంది. రానివారు చామ్ని, అమ్మా చామంతి ఇలా రా, చూడు నువ్వంటే నాకు చాలా ఇష్టం కదా, అందుకే నేను నీకు చాలా విషయాలు చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు చిన్నపిల్లవైపోయావు. ఎప్పుడైనా నువ్వు మమ్మల్ని గుర్తు చేసుకోవాలనుకున్నా, లేకపోతే మేము నిన్ను తలుచుకోవాలనుకున్నా నువ్వు ఈ పుస్తకం తీసి ఇందులో ఉన్నవన్నీ చదవాలి, ఇవన్నీ మా మనస్ఫూర్తిగా రాసినవి అని అంటారు రానివారు. అయ్యో మీ పుస్తకం చదవడం తప్పు కదమ్మా అని అంటుంది పాపం చామంతి. వేరే వాళ్ళు చదవకూడదు, మనవరాలు చదవడంలో తప్పేముంది, నువ్వు మా మనవరాలు లాంటిదానివి అని పాపం ఆ డైరీని చూపిస్తూ ఉంటారు. ఇంకా డైరీని తీసుకుంటుందన్నమాట చామంతి. తీసుకొని ఇంకా వెంటనే ఆ డైరీని తన చేతిలో పట్టుకుంటుంది. చామ్ ఏంటిది అని అడుగుతాడు ప్రేమ్.
ఏం లేదు బాబు, రండి, ఇది రాజావారు రానివారు గది. ఇక్కడ మనకి ఎలాంటివి దొరకలేదంటే ఇంకా మనం వెళ్ళాల్సింది ఇటు పక్కకి బాబు అని చెప్పి పాపం అన్ని ప్లేసెస్కి తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట తనైతే. ఇంకా ప్రేమ్ చామలా వెతుకుతూ ఉంటారు. ఇటువైపు వీళ్ళు ఏవేవైతే అన్నీ ఉన్నాయో, ఫొటోస్ ఉన్నాయో వాటన్నిటినీ ఇంకా మొత్తం స్టోర్ చేసినవన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేస్తారనమాట రమాదేవి అండ్ జగదీష్. ఇవి జ్ఞాపకాలు మాత్రమే ఉండిపోవాలి, వీటిని తగలబెట్టేద్దాం అన్నయ్యా అని చెప్పి ఇంకా అన్ని ఫొటోస్ని తగలబెట్టేస్తూ ఉంటారు రమాదేవి అండ్ జగదీష్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఉపేంద్ర ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. అన్ని రూమ్స్ వెతికేసిన ప్రేమ్ అండ్ చామ్ ఒక్క కిచెన్ మాత్రమే వెతికి లైక్ బ్యాలెన్స్ ఉందని ఇంకా కిచెన్లోకి వెళ్తారు ప్రేమ్ అండ్ చామ్. కిచెన్లోకి వెళ్ళగానే అక్కడ పెద్ద స్టోర్ రూమ్ లాంటి ఒక సీక్రెట్ రూమ్ అయితే కనబడుతుంది. ఇదేంటి, ఇదేదో సీక్రెట్ రూమ్లా ఉంది చామ్, రా లోపలికి వెళ్దామని చూడగానే అక్కడ గొలుసులతో కాళ్ళు చేతులు కట్టేసి ఇద్దరు పనివాళ్ళు కనబడతారు. బాబాయ్, పిన్ని, మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది చామంతి. అమ్మా చామంతి, వచ్చావా? నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నానమ్మా. ఏంటమ్మా నీకు నీకు ఇంతసేపు అయిందా రావడానికి, నువ్వు ఇంత టైం తీసుకున్నావా అని అడుగుతారు ఆ పనివాళ్ళు. అయినా మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు ఆ ఉపేంద్ర బంధించుంచాడు, అసలు ఏమైంది బాబాయ్ అని అడుగుతుంది పాపం తనైతే. ఇంకా చామ్కి చెప్తారు, అమ్మా చామంతి, ఊర్లో వాళ్ళందరూ మీ గురించి చాలా చెడుగా మాట్లాడుకుంటున్నారమ్మా. పాపం వాళ్ళు నిజంగా మీ నాన్న రామచంద్రే రాజావారు రాణివారిని చంపారు అని అనుకుంటున్నారు. కానీ కానీ నిజం నిజం మాకు తెలుసమ్మా, మాకు తెలుసు. ఆ రోజు మా కళ్ళతో మేము చూసాం రాజావారు రాణివారిని చంపింది చంపింది అని అంటాడు ఆ పనివాడు. చెప్పు బాబాయ్, చంపింది ఎవరు బాబాయ్, ఎవరు అని అడుగుతారు. ఇంకెవరమ్మా, ఆ ఉపేంద్ర గాడే అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ప్రేమ్ అండ్ చామ్. అంటే ఆ ఉపేంద్ర ఆస్తి కోసం రాజావారు రాణి వారిని చంపి మాపై మాపై నిందలు వేసేశాడా అని పాపం చామ్ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడే ఉపేంద్ర వాళ్ళ కోసం ఫుడ్ తీసుకొని ఆ రూమ్కి వెళ్తూ ఉంటాడు. చామ్ ఎవరో వస్తున్నారు అని వెంటనే చామంతిని పక్కకి తీసుకువెళ్ళిపోయి సీక్రెట్గా ఇంకా పెట్టేస్తాడు ప్రేమ్. ఈలోపు ఇంకా ఫుడ్ తీసుకొని వస్తాడనమాట ఉపేంద్ర. ఏంటి ఈరోజు ఎక్కువగా సౌండ్లు రావటం లేదు, ఎప్పుడు అరుస్తూ ఉంటారు కదా. రేయ్ గుర్తుపెట్టుకోండి, నేను తప్పు చేశానని మీ ఇద్దరికీ తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. మిమ్మల్ని చంపకుండా ఎందుకుంటున్నానో తెలుసా? ఎందుకంటే ఆ రామచంద్రయ్య గాడికి శిక్ష పడుతుంది, నా తరపు వాడికి శిక్ష పడుతుంది. వాడు ప్రశాంతంగా జైలుకు వెళ్తాడు, లేకపోతే పైకి పోతాడు. అదంతా నా కళ్ళతో చూసి సంతోషాన్ని అనుభవించాలి. అప్పుడు అప్పుడు నేను మిమ్మల్ని కసి తీరా చంపుతా, అర్థమైందా అర్థమైందా అని గట్టిగా ఉపేంద్ర నవ్వుతూ ఉంటాడు. ఇంకప్పుడే వాళ్ళైతే చూసి భయపడుతున్నట్టు నటిస్తూ ఉంటారు. ఇంకా ప్రేమ్ చామ్ ఇదంతా చూస్తూ ఉంటారు పాపం దొంగతనంగా. మర్యాదగా నోరు మూసుకొని తినండి అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరికి ప్లేట్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడనమాట ఉపేంద్ర. ఇంకా అలా ప్రేమ్ అండ్ చామ్ ఇద్దరు పాపం చూస్తూ ఉంటారు. మీ పేరు రాములమ్మ, రాములమ్మ మీరేమీ కంగారు పడకండి, మేము మిమ్మల్ని విడిపిస్తాం, ఇప్పుడే మిమ్మల్ని మేము బయటికి తీసుకువెళ్తాం, మీరు ఎక్కువగా కంగారు పడద్దు, మీరు ఖచ్చితంగా కోర్టుకి వచ్చి సాక్ష్యం చెప్పాలి, అప్పుడే ఈ దుర్మార్గుడైన ఉపేంద్రకి శిక్ష పడుతుంది అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు ప్రేమ్ అండ్ చామ్. ఇది ఇలా ఉండగా రమాదేవి అండ్ జగదీష్ ఇద్దరు చుట్టూ తిరిగి చూసి ఇంక అన్నీ కాల్చేశారు కదా, మార్నింగ్ అయిపోతుంది. ఇంకా అలా చామంతి వాళ్ళ లైక్ రమాచంద్ర రామచంద్రయ్య వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకోవాలని కాలిపోయిన రామచంద్రయ్య ఇంటికి వెళ్తారు. ఏంటమ్మా పూర్తిగా అన్నీ కాలిపోయాయి, ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని అడుగుతారు జగదీష్. అన్నయ్య, వాడు వెళ్ళిన హడావిడిలో ఏదో ఒక చిన్న క్లూ అయినా మనకి వదిలి వెళ్ళే ఉంటాడు కదన్నయ్యా, అందుకే ముందు దాని గురించి చూద్దాంరా అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి చూసేసరికి ఇంకక్కడ మొత్తం కాలిపోయిన బూడిద, లైక్ చాలా రోజులైంది కదా కాలిపోయి, సో మొత్తం అలా మొత్తం బ్లాస్ట్ అయిపోయి బర్న్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇంకంతా చూస్తూ ఉంటుంది. అప్పుడే చామంతి తన ఫొటోస్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెళ్ళిపోతుంది కదా, సో ఒక్క ఫోటో కూడా కనిపించదు. ఛా, ఒక్క ఫోటో కూడా లేదు, ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని అడుగుతారు. చూడన్నయ్యా, ఈసారి తను ఖచ్చితంగా హియరింగ్కి వస్తుంది కదా, వచ్చినప్పుడు దాన్ని కిడ్నాప్ చేసి పడేద్దాం, అప్పుడు అది మన దారికి వస్తుంది అని చెప్పి ఇంకా రమాదేవి జగదీష్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే నైట్ అవుతుంది. రోజా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ చామంతి వాళ్ళేంటో నా ప్రాణానికి, ఇప్పుడు నేనేం చేయాలి, అయినా వీళ్ళ బాధలు నాకెందుకు, నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి అరుణ్ దగ్గరికి వెళ్తుంది. అరుణ్ అరుణ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది రోజా. ఏం లేదు, వర్క్ చేసుకుంటున్నాను అని అంటారు. ఏంటి వర్క్ చేస్తున్నావా, నాకు నీతో టైం స్పెండ్ చేయాలంది, పద మూవీకి వెళ్దాం అని అంటుంది రోజా. సరే పద వెళ్దామని చెప్పి ఇద్దరు హ్యాపీగా అలా మూవీకి వెళ్తూ ఉంటారు. అప్పుడే రమాదేవి ఎదురు వస్తుంది. ఇంకా రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది రోజా వైపు. ముందు ఈ కేసు అయిపోయిన తర్వాత ఒక కొలిక్కి వచ్చాక ఈ రోజాని బయటకు పంపించాలి అని మనసులో అనుకుంటూ, నాన్న అరుణ్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది రమాదేవి. మూవీకి వెళ్దామని తను చెప్పింది మోమ్, అందుకే రోజాని మూవీకి తీసుకువెళ్తున్నాను. ఓకే మేము వెళ్ళొస్తాం అని చెప్పి ఇంకలా రోజా కళ్ళ ముందే ఇంక అరుణ్ అయితే రోజాని తీసుకువెళ్తూ ఉంటాడు. రమాదేవి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ప్రేమ్ అండ్ చామ్ ఇంటికి రీచ్ అవుతారు. చామ్ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలియదు కదా చామ్, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను కూడా నిన్ను అప్పుడప్పుడు చూసి వెళ్తూ ఉంటాను సరేనా అని అంటాడు ప్రేమ్. సరే బాబు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, రమమ్మ కంటపడితే ఆవిడ ఏమైనా చేస్తుంది గుర్తుంది కదా బాబు అని అంటారు పాపం ప్రేమ్తో చామంతి. ఇంక ప్రేమ్ మనసులో పాపం చామ్కి నేను నిజంగా అమ్మ కొడుకునని తెలియదు కదా, అందుకే నన్ను ఏదైనా చేస్తుందని భయపడుతుంది, అమ్మ నన్ను ఏం చేయదని తెలీదు పాపం అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. ఇది ఇలా ఉండగా వన్ వీక్ కంప్లీట్ అయిపోతుంది. రామచంద్రయ్యని కోర్టుకి తీసుకువచ్చే టైం వచ్చేస్తుంది. సో హాస్పిటల్లో ఉన్న రామచంద్రయ్య పాపం డిశ్చార్జ్ అవుతారు. డిశ్చార్జ్ అయ్యి అలా ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారనమాట పోలీసులు. నువ్వు ఇప్పుడంతా బాగానే ఉన్నావు కదా, నిన్నిప్పుడు తీసుకువెళ్ళాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి రా అని చెప్పి తన్ని తీసుకువెళ్తారు. ఇంకా అలా రామచంద్రయ్యని పోలీసులు తీసుకువస్తారు. పాపం చామంతి మాస్క్ పెట్టుకుని కూర్చుంటుంది. అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట రామచంద్రయ్య వైపు. బిడ్డ అని అంటారు రామచంద్రయ్య. నాన్న నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి పాపం పలకరిస్తూ ఉంటుంది చామంతి. ఇంకా కోర్టులో ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. జడ్జ్తో డిఫెన్సివ్ లాయర్ మాట్లాడుతూ ఉంటారు, సారీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే మాట్లాడుతూ ఉంటారు. Your honour, పాపం కేసు తెలియక మూల మూలాలని గ్రహించకుండా ఈ లాయర్ గారు నేను వాదిస్తాను అంటూ సినిమా హీరోలా వచ్చారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది your honour? అయినా ఈ రామచంద్రయ్యే రాజావారు రాణి వారిని చంపారని ఊర్లో వాళ్ళందరూ సాక్ష్యం చెప్తున్నారు. అది మాత్రమే కాకుండా ఇతను ఇంకా ఎన్ని మర్డర్లు చేశాడో, ఎంతమంది జీవితాల్ని నాశనం చేశాడో, అందుకే జైల్లో ఉన్న రౌడీలు కూడా అతన్ని చంపడానికి ప్రయత్నించారు your honour. ఇక్కడే మీరు అర్థం చేసుకోవచ్చు రామచంద్రయ్య ట్రాక్ రికార్డ్ ఎలా ఉంటుంది అనేది. కాబట్టి నా మాట విని నేను ప్రొడ్యూస్ చేసిన ఎవిడెన్స్ అన్నిటినీ స్ట్రాంగ్గా it's like primary evidence prima ఫెసీగా consider చేసి ఇతనికి జీవిత ఖైదు శిక్షని విధించాల్సిందిగా కోరుకుంటున్నాను your honour అని అంటారు. అలా ఇంకా public prosecutor, objection your honour, నేను బలమైన ఎవిడెన్స్ని తీసుకువచ్చాను your honour అని అంటారు ప్రేమ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అక్కడ పక్క నుండి చూస్తున్న రమాదేవి అండ్ జగదీష్. ఏంటి ఎవిడెన్స్ తీసుకొచ్చాడా అని చూస్తూ ఉంటారు. ఇంకా వెనకాల నుండి చూసేసరికి మొత్తం అయితే ఇంకా ప్రేమ్ కనిపించకుండా కనబడుతూ ఉంటారనమాట. అలా ఇంకా వాళ్ళైతే ఉపేంద్ర కూడా షాక్ అయిపోతాడు. What, evidence తీసుకొచ్చారా? వీళ్ళకి ఎవిడెన్స్ ఎలా దొరికింది? ఒకవేళ వాళ్ళిద్దరూ అని ఇంకా ఫోన్ చేస్తాడనమాట పని వాళ్ళకి. రేయ్ త్వరగా వాళ్ళు ఉన్నారేమో చూడరా అని అడుగుతారు. ఆ పని వాళ్ళని పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేసరికి వాళ్ళు ఎక్కడ కనిపించరు. అయ్యా ఇక్కడ లేరయ్యా వాళ్ళు అని చెప్తాడు ఒక పనివాడు. ఒక్కసారిగా ఉపేంద్ర అచ్చా అని షాక్ అయిపోతాడు. ఇంకా అలా ఉపేంద్ర షాక్ అయిపోయేసరికి ఇంకా ఇద్దరిని తీసుకొస్తాడనమాట ప్రేమ్. ఇంకా వాళ్ళిద్దరూ your honour, రాజావారి రాణివారి వారి సంస్థానంలో ఒక ఇరవై నుండి ముప్పై మంది పనివాళ్ళు పనిచేసేవాళ్ళు. అందులో వీరు కూడా ఒకరు. వీరు నేరుగా అసలు సా ఎవరు అదంతా చేసింది, అసలు పసుపులో ఫాస్ఫరస్ కలిపింది ఎవరు అనేది వాళ్ళ కళ్ళతో చూశారు your honour, అది ఎవరో మీరే తెలుసుకోండి అని చెప్పి వాళ్ళని బోన్లోకి రమ్మని చెప్తారు. ఇంకా రోజు ఏం జరిగింది అని అడిగేసరికి రాజావారు రాణివారు పూజలో పాల్గొన్నారు, వారి షష్ఠి పూర్తిని జరిపించుకోవాలి అనుకున్నారు. కానీ అదే సమయానికి ఉపేంద్రబాబు పసుపులో ఏదో కలుపుతున్నట్టు మేం మా కల్లారా చూసాం బాబు, దాన్ని మేము వీడియో కూడా తీసి పెట్టుకున్నాము అని చెప్పి ఆ వీడియోని కూడా చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఉపేంద్ర. ఇంకా అలా ప్రేమ్ అండ్ చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ your honour, ఇదంతా గ్రాఫిక్స్ your honour అని అంటారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఆ పీపీ గారు, మీరింకా వీటిని గ్రాఫిక్స్ అని ఏఐ టూల్స్ వాడి వాడారని చెప్పొద్దు, ఎందుకంటే ఒకసారి దానిపై డేట్ చూడండి అండ్ రికార్డ్ చేసిన ఫోన్ చూడండి, అంతా చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. Your honour, మేము ఏ టెస్ట్కైనా ready, it's purely a original video, it's not duplicated nor graphic అని చెప్పి ఇంకా చెప్తాడనమాట ప్రేమ్. ఇంకా అదంతా పరిశీలిస్తారనమాట జడ్జ్. ఇంకా పరిశీలించిన తర్వాత న్యాయాన్యాయాలని, వాదోపవాదాలని, సాక్ష్యాలన్నింటినీ పరిశీలించిన తర్వాత రామచంద్రయ్యకి ఉన్న మంచి పేరు, రామచంద్రయ్య గుర్తింపుని ఊర్లో వాళ్ళ నోటితోనే మేము తెలుసుకున్నాము. అది మాత్రమే కాదు, ఈ వీడియో ఆధారితంగా ఇది అంతా చేసింది రాజావారు రాని వారిని చంపింది ఉపేంద్ర అని ఒక బలమైన సాక్ష్యం దొరికింది. కాబట్టి ఉపేంద్ర అనే వ్యక్తిని ముద్దాయిగా కన్సిడర్ చేసి యావజ్జీవ కారాగార శిక్ష విధించేలా కోర్ట్ డిగ్రీని పాస్ చేస్తుంది. అండ్ ఇన్ని రోజులు దోషిగా జైల్లో ఉన్న నిర్దోషి అయిన రామచంద్రయ్యకి క్షమాపణ కోర్టు అడుగుతూ బెయిల్ని మంజూరు చేసింది. రామచంద్రయ్య నిర్దోషిగా ప్ర పరిగణించబడింది అని చెప్తారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట పాపం రామచంద్రయ్య. ఉపేంద్ర వాళ్ళందరూ వీడియో కాల్లో లైక్ చూపిస్తూ ఉంటాడు రమాదేవికి. ఇంకా వీడియో కాల్లో చూస్తున్న రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా ఏమీ చెయ్యలేక రామచంద్రయ్య విడుదలయ్యాడని తెలిసి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది రమాదేవి. ఇటువైపు ఇంకా చామ్, ప్రేమ్, రామచంద్రయ్య అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బిడ్డా అని చెప్పి పాపం వాళ్ళ బిడ్డ లైక్ తన్నైతే వచ్చి హక్ చేసుకుంటారు రామచంద్రయ్య. నాన్న నాన్న నీకేం కాలేదు చూసావా, అమ్మ అమ్మ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, రా నాన్న వెళ్దాం అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరుగుతుంది. పాపం ప్రేమ్ అక్కడ ఉంటాడు. బాబు అని ప్రేమ్ కాళ్ళపై పడబోతుంది చామంతి. హే చామ్, ఏం చేస్తున్నావు చామ్ అని అడుగుతారు. బాబు మీ రుణం ఎలా తీర్చుకోవాలి బాబు, ఎవ్వరు ఎవ్వరూ కనీసం మా నాన్నని పట్టించుకోలేదు, అణువణువు ప్రమాదాలే ఉన్నాయి మా నాన్నకి, అలాంటిది ఎవ్వరూ రాకపోతే మీరు మీరు ఈ పేదవాళ్ళకి నిస్సహాయులకి అండగా నిలిచారు, నిలిచి మాకు తోడుగా నిలిచి మా నాన్నని నిర్దోషాన్ని నిరూపించారు. మీకు నేను ఏం రుణం తీర్చుకోగలను బాబు, మీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని పాపం అడుగుతుంది చామంతి. చామ్, ఎందుకంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? అయినా మనం ఫ్రెండ్స్ కదా, నువ్వు నా బర్త్డేకి సర్ప్రైజ్ చేసి నాకు ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చావు, దాంతో పోల్చుకుంటే ఇచ్చా చిన్నది చామ్ అని అంటారు ప్రేమ్. పాపం చామంతి అలా చూస్తూ ఉంటుంది. సరే మీ అమ్మగారు అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు, పద వెళ్దామని చెప్పి ఇంకందరూ కలిపి పాపం అక్కడికైతే ఎక్కడైతే ఆవిడ ఉందో ఇంకా అలా వాళ్ళ భార్య దగ్గరికి బయలుదేరుతారు. రామచంద్రయ్యని చూసి రామచంద్రయ్య వాళ్ళ వైఫ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా హ్యాపీగా ఉంటుంది చామ్ వాళ్ళ ఫ్యామిలీ. అప్పుడే కరెక్ట్గా ప్రేమ్ అయితే చామ్ని చూస్తూ ఉంటాడు. చామ్, ఇప్పుడు నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయి కదా అని అంటాడు ప్రేమ్. అవును బాబు, ఇంకా నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినట్టే బాబు అని అంటుంది చామంతి. హే చామ్, చెప్పడం మర్చిపోయాను, ఇదిగో నువ్వు ఈ బుక్ని తీసుకువచ్చావు కదా, ఈ బుక్ ఇంకా నువ్వు నువ్వు నిన్న కార్లో మర్చిపోయి వదిలేసి వెళ్ళిపోయావు, ఏంటి ఈ బుక్ అని అడుగుతారు. బాబు, ఇది రాజావారు రానివారు నన్ను ఎప్పుడైనా చదవమన్నారు బాబు, రండి మీరు కూర్చోండి, మీరు చదవండి అని చెప్పి ఇంకా డైరీ అయితే ఓపెన్ చేస్తారు. ఆ డైరీలో ఇంకా రాసి ఉంటుందన్నమాట, మా యువరాజుకి ఇప్పుడు ఒక పండంటి ఆడపిల్ల పుట్టింది, మహాలక్ష్మి లాంటి మహాదేవి మా ఇంటికి రాబోతుంది. ఇప్పుడు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మా మనవరాలిని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఉంది. కానీ మా మనవరాలికి ఒక గండం ఉంది. నాన్నమ్మ తాతయ్యలు చూడకూడదు అని తనకి ఏడేళ్లు వయసు వచ్చేంత వరకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి అని ఒక షరతు పెట్టారు. అందుకే మేం మా మనవరాలిని చూసుకోలేకపోయాము. ఇవాళే ఆ రోజు వచ్చింది. ఇవాళ మా మనవరాలు ఏడవ పుట్టినరోజు జరుపుకోబోతుంది. ఇప్పుడు అంగరంగ వైభవంగా మా మనవరాలిని పట్టపురాణిని చేస్తాము అని చెప్పి పాపం అందులో రాసి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పేజ్ ఓపెన్ చేసి చూసేసరికి ఎవరు ఊహించనిది జరిగింది. మా యువరాజు కన్ను మూశాడు. మా మనవరాలు కనిపించకుండా పోయింది. ఇదంతా జరిగింది ఎవరి వల్లో అర్థం కావట్లేదు. పరమేశ్వర, నీకు కొంచెమైనా దయ ఉందా? ఎందుకు నా మనవరాల్ని కనిపించకుండా చేశావయ్యా అని చెప్పి రాసి ఉంటుంది. ఇంతకీ వీళ్ళ మనవరాలు ఎవరు చామ్? తను ఒకవేళ తప్పిపోయి ఉంటే ఎక్కడో చోట ఉండే ఉంటుంది కదా అని అంటాడు ప్రేమ్. ఇంకా చామ్ అలా చూస్తూ ఉంటుంది. అవును, తను తప్పిపోతే నాన్నకు ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది కదా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా అలా లాస్ట్ పేజ్కి వెళ్ళేలోపు అక్కడ క్లియర్గా ఆ యువరాణి వాళ్ళ కూతురు చామంతి ఎవరైతే రాజారాణి వాళ్ళ మనవరాలు ఉంటుందో తా తన ఫోటో ఉంటుంది. ఇంకా ఆ ఫోటో చూసి చామ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మా మనవరాలు, తనే మా మనవరాలు, తన పేరు చార్వికా వర్మ అని చెప్పి ఇంకా రాసి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు చామంతి, ఎందుకంటే అది తన చిన్నప్పటి ఫోటోనే కాబట్టి. ఇంకప్పుడే అక్కడికి వచ్చిన పాపం తనైతే చూస్తూ ఉంటారనమాట. చామంతి వాళ్ళమ్మ చూస్తూ ఇది నీ ఫోటో కదా అని చెప్పి సైగ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా రాజావారు అండ్ రాణివారు గారి మనవరాలు తానే అని తెలుసుకున్న చామంతి షాక్లో చూస్తూ ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.